గోధుమ పిండితో గులాబ్ జామ్ ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా పావు లీటర్ పాలు తీసుకున్నాము. ఇవి కాచి చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కప్పుతో గోధుమ పిండి తీసుకున్నాము. గోధుమ పిండి ఈ కప్పుతో 2 కప్పులు తీసుకుంటున్నాను నేను. ఈ గోధుమ పిండి ఇంకో కప్పు కూడా తీసుకుంటున్నాను. 2 కప్స్ గోధుమ పిండి తీసుకున్నాం కదా, ఇది ఫ్రై చేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టుకున్నాము. దీంట్లో నెయ్యి వేసుకున్నాం కొద్దిగా. ఇప్పుడు ఈ గోధుమ పిండి ఫ్రై చేసుకుందాం బాగా. గోధుమ పిండి గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇదే కప్పుతో షుగర్ తీసుకుందాము. తక్కువ తినే వాళ్ళైతే ఆ కప్పు నిండా సరిపోద్ది. నేను ఇంకో పావు కప్పు వేస్తున్నాను. 1.25 కప్పు వేసాను షుగరు. ఇప్పుడు ఇది జీరా బట్టేసుకుని జీరా కాసేస్తాం రండి. ఈ షుగర్లో ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకుందాం, జీరా కాసుకుందాం. ఈ గోధుమ పిండి కూడా బాగా ఫ్రై అయిపోయింది, లైట్ గోల్డ్ కలర్కి వచ్చేసింది. ఇప్పుడు దీన్ని పక్కా తీసేసుకొని పాలు పోసి కలుపుకుందాం. ఈ షుగర్ సిరప్లో ఒక 3 ఇలాచి దంచి ఇలా వేసుకోండి. ఫ్రై చేసి పెట్టుకున్న గోధుమ పిండిలో ఈ పాలు పోసుకుంటూ కలుపుకోవాలి. దీంట్లో కొద్దిగా సోడా ఉప్పు వేసుకోండి, సాల్ట్ కొద్దిగా, పాలు పోసి బాగా కలుపుకునేస్తాం. ఈ పాలు పోసుకుంటూ పిండి అంతా ఇలా కలిపేసుకోవాలి. కలిపేసి ఒక 10 నిమిషాలు పిండిని అలాగే మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. షుగర్ రెసిపీ రెడీ అయిపోయింది మనకు. ఇప్పుడు ఇది పాకం ఏమి రావాల్సిన అవసరం లేదు, స్టవ్ ఆఫ్ చేసుకుందాం. 10 మినిట్స్ తర్వాత చూడండి, ఇలా మృదువుగా కలుపుకోవాలి మనము, ఉండలు లేకుండా మృదువుగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇవి గులాబ్ జాము బాల్స్ చేసుకున్నాము. చూడండి ఎంత మృదువుగా ఉందో, ఇలా మృదువుగా ఉండాలి. వాటర్ అస్సలు వేయకండి, పాలతోనే కలుపుకోండి. ఇప్పుడు చేతికి నెయ్యి పూసుకొని ఇవి బాల్స్ చేసుకుందాం.
చూడండి, ఇలా చేతికి నెయ్యి పూసుకొని అన్నీ బాల్స్ చేసేసుకుందాం. ఇలాగ అన్నీ బాల్స్ చేసుకోవాలి. పిండిని చేతితో ఇట్లా అదుముకున్నట్టుగా బాల్స్ చేసేసుకోండి అన్నీ. ఇప్పుడు ఇవన్నీ మొత్తం బాల్స్ చేసే లోపల ఆయిల్ పెట్టేద్దాం రండి. స్టవ్ వెలిగించి ఇదే ప్యాన్లో ఆయిల్ పోసుకుందాం. మనం ఆ బాల్స్ అన్నీ చేసేటప్పటికి ఈ ఆయిల్ కూడా కాగిపోద్ది. ఇప్పుడు మిగతా బాల్స్ కూడా చేసేద్దాం రండి. మిగతా పిండితో కూడా ఇలా బాల్స్ చేసేసుకుందాం. ఓకే, ఆయిల్ కూడా హీట్ ఎక్కేసింది. ఇప్పుడు ఈ బాల్స్ ఎత్తి దాంట్లో బాయిల్ చేసుకుందాం. సిమ్లో పెట్టి అన్నీ బాయిల్ చేసుకోవాలి. ఇవి సిమ్లోనే ఉండాలి. హైలో పెట్టామంటే లోపల ఉడకదు, లోపల ఉడకకుండా పిండి పిండిగా ఉంటుంది. అందుకని సిమ్లో పెట్టుకొని బాయిల్ చేసుకోవాలి. ఇవన్నీ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చేసాయి కదా. ఇప్పుడు ఇవన్నీ పక్కకు తీసేసుకుందాం. ఇవి బాగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు ఇవి ఎత్తి ఈ షుగర్ సిరప్లో వేసేసుకుందాం. ఒక్కొక్కటిగా ఎత్తి వేసేసుకుందాం. వేడి మీద వేస్తే షుగర్ బాగా పీల్చుకుంటుంది, జీరా బాగా పడుతుంది అన్నిటికీ. అందుకని వేడి మీదే వేసుకోండి. ఇవి ఒక 10 మినిట్స్ ఇలాగే ఉంచాలి. అప్పుడు ఈ వేడి తగ్గిపోయి ఈ షుగర్ అంతా బాగా పీల్చుకుంటుంది. అప్పుడు తర్వాత మనము బౌల్లోకి వేసి సర్వ్ చేసుకునేది. మన టేస్టీ టేస్టీ గులాబ్ జామ్ రెడీ అయిపోయింది. చూడండి ఇప్పుడు ఎలా ఉందో టేస్ట్ చేద్దాము. ముందర చేసిన దానికంటే ఇప్పుడు కొంచెం బాల్స్ చిన్నవి చేశాను. సూపర్గా ఉంది. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. నెక్స్ట్ టైము బెల్లంతో ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇది షుగర్తో చేసాం కదా, నెక్స్ట్ టైము బెల్లంతో చేసి మీకు చూపిస్తాను. Okay friends.